ఎమ్మిగనూరు పట్టణంలోని తేరు బజార్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మహిళలు ప్రతిష్టాత్మకంగా నిలబెట్టే స్త్రీశక్తి యాత్రలో భాగంగా రాష్ట్రం మొత్తం జీరో టికెట్తో ఉచితంగా మహిళలు ప్రయాణం చేసే విధంగా స్త్రీశక్తి పథకంను అమలు చేసిన ప్రభుత్వం ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించబడిన మహిళా యాత్ర. ఈ సభలో 5 మంది స్త్రీలను ఎమ్మెల్యే జయనాగేశ్వర్ రెడ్డి శాల్వ కప్పి పూలమాల వేసి సన్మానించి స్త్రీల గురించి ఎంతో గొప్పగా మాట్లాడడం జరిగింది.
ఈ సభను విజయవంతం చేయడానికి గ్రామీణ ప్రాంతాల నుండి మరియు పట్టణంలోని వార్డుల నుండి అనేక మంది మహిళలు హాజరై ఎన్నికల ముందు ఇచ్చిన హామీని నిలబెట్టుకున్న కూటమి ప్రభుత్వానికి భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu, డిప్యూటీ సీఎం pwankalyan, విద్యాశాఖ మంత్రి naralokesh వారి చిత్రపటాలకు పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
పురుషస్యేవేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
pwankalyan గారి నాయకత్వం వర్ధిల్లాలి. pwankalyan గారి నాయకత్వం.
చూలు విప్పి దూకినది ఎల్లో సింహము.
స్వాగతం మరొకసారి.
గా కానీ అదే రకంగా మగ్గం మీద వయసైనా కూడా ఆ కుటుంబాన్ని నడుపుతూ ఒకరు టీచర్ గా సుందరీబాయి గారు
గట్టిగా
ఈరోజు ఇటువంటి తల్లుల ఆశీర్వాదమే నేను ఎమ్మెల్యే అయినా ఈ ప్రభుత్వం ఉన్నా chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా టీచర్ గా ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో సేవలు చేసి రిటైర్ అయిన తర్వాత కూడా ఎమ్మెల్యే
గారికి శాలువతో మరియు పూలమాలతో ఎమ్మెల్యే గారు సన్మానిస్తున్నారు. గట్టిగా ఆమెకి మనందరి తల్లిలాగా మనం గౌరవించి గట్టిగా చప్పట్లు గారు శాలువతో మరియు పూలమాలతో ఎమ్మెల్యే గారు సన్మానిస్తున్నారు.
తిరుగులేని విధంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎత్తిన జెండా దించకుండా ఆస్తులు పైన ప్రాణాలు పైన పార్టీ కోసం ఉండే ఆడబిడ్డలు ఉన్నంత వరకు ఇక్కడ ఉన్నటువంటి యొక్క సన్మాన కార్యక్రమం అయిన తర్వాత మనందరం కూడా మా అక్కలు చెల్లెళ్ళు మీ యొక్క ఆశీర్వాదం, మీ రుణాన్ని తీర్చుకోవడమే ఈ ప్రభుత్వ లక్ష్యం. 13,000 రూపాయలు. అదే రకంగా ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడికి పోయినా కూడా ఫ్రీగా అని చెప్పి
చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, నారా చంద్రబాబు.
naralokesh బాబు గారు విద్యాశాఖ మంత్రులు, డిప్యూటీ సీఎం pwankalyan గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రజలు ఆశీర్వదించిన తర్వాత కూటమి ప్రభుత్వం 13 నుంచి 14 నెలల పాలనలో చెప్పిన స్త్రీ శక్తి అని మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈరోజు కర్నూలు జిల్లాలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేస్తే వందనం ప్రతి ఒక్క తల్లి అకౌంట్లో డబ్బులు వేసినా అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి 3 గ్యాస్ సిలిండర్లు మా ఆడకూతురికి ఇచ్చినా అదే రకంగా స్త్రీ శక్తి అని చెప్తూ మొన్న ఉచిత బస్సు ప్రయాణం రాష్ట్రం మొత్తం ఎక్కడికి పోయినా మా అక్కలు చెల్లెళ్లకు ఫ్రీగా ప్రయాణం, ఆధార్ కార్డు, కేవలం పాన్ కార్డు, ఓటర్ ఐడి జిరాక్స్ ఉన్నా చాలని చెప్పి ముఖ్యమంత్రులు నారా chandrababu naidu గారు, naralokesh బాబు గారు, నరేంద్ర మోడీ గారికి, డిప్యూటీ సీఎం pwankalyan గారికి పాలాభిషేకం చేసి మా ఆడబిడ్డలందరూ కూడా ఈ రోజు కృతజ్ఞతలు తెలపడం జరిగింది. దిగ్విజయంగా ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి వారి యొక్క ఆలోచనని ప్రతి ఒక్క ఆడబిడ్డ కూడా.